కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి వరుసకు తాతయ్యపై ముప్పై ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో గెలుపొంది ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అనంతరం మొట్టమొదటిసారిగా నియోజకవర్గానికి వస్తున్న వరుపుల సత్యప్రభకు ఘన స్వాగతం లభించింది.
తొలుత ఎర్రవరంలో గల ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం విజయోత్సవ ర్యాలీ ప్రారంభమైంది. ఆమెకు దారి పొడుగునా గజమాలలు, హారతులతో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజల నుంచి అపూర్వ స్వాగతం లభించింది. ఈ నియోజకవర్గ ర్యాలీ ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామం నుంచి ప్రారంభమై ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం, పెద్ద సంకర్లపూడి, చిన్న సంకర్లపూడి గ్రామాల మీదుగా ప్రత్తిపాడు చేరుకుంది.
సత్యప్రభ గారిని మీ నిండు ఆశీస్సులతో అత్యధిక మెజారిటీతో నెగ్గించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడానికి మీ ముందుకు విచ్చేస్తున్నారు. మీ నిండు ఆశీస్సులతో ఆశీర్వాదాలు. ఒక్క నిమిషం ఆగు రాజుబాబు.
జై శ్రీరామ్.